అందరికి నమస్కారం. ఈరోజు కూడా మీకు బ్యూటిఫుల్ కలెక్షన్ ప్యూర్ డోలా rangkat sarees అయితే వచ్చేసాయండి. దట్టు మీకు very reasonable price. Same weaving defects ఉన్న శారీస్ మార్కెట్ ప్రైస్ కంటే కూడా రీజనబుల్ ప్రైజెస్లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సో మొత్తం అంతా కూడా మనకి టైప్ ఆఫ్ వీవింగ్ అయితే వస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ కూడా చక్కగా లాక్ అయిపోయి వీవింగ్ అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. సో మంచి గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసరికి మనకి పెసర గ్రీన్ కలర్, సంపెంగ కలర్, ఒక డిఫరెంట్ కలర్, గ్రీన్లోనే ఒక డిఫరెంట్ షేడ్ అనమాట. కిందంతా కూడా ఇదంతా కూడా వీవింగే వస్తుంది మీకు. సారీ ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది. సూక్ష్మ లోపాలేనండి. సూక్ష్మ లోపాలు ఉన్న ప్రజెంట్ మార్కెట్ రేటు ఫుల్ హెవీగానే ఉందండి. ఇంకా మీకు ఇంకా రానున్న రోజుల్లో ఇంకా హెవీ రేట్లు వస్తాయి. కావాలి అంటే మా వీడియో సేవ్ చేసుకుని ఉంచుకోండి, మీకే తెలుస్తుంది. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉందండి. అండ్ బ్లౌజ్కి 2 సైడ్స్ బార్డర్ అయితే ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా చాలా హెవీ బ్లౌజ్ అండి. అంటే 1 మీటర్ అబోవ్ ఉంది. ఇక్కడికే 1 మీటర్ అంటే 120 పాయింట్లు దగ్గర దగ్గరగా బ్లౌజే ఉందండి. అండ్ ప్రైజింగ్ ఆల్సో 1999కి మీకు అవైలబిలిటీలో ఉంది. ఇది వచ్చేటప్పటికి మీకు పళ్ళపొడి కలర్ అండి. ఇది వచ్చేసరికి మీకు పళ్ళు పాటు, కింద వచ్చేసరికి మీకు వైలెట్ కలర్లో ఇలా ఎలిఫెంట్స్ డిజైన్. ఇది కూడా వీవింగేనండి. పెయింట్ లాగా ఉంది కదా, బట్ అదంతా వీవింగ్. అండ్ చూడండి ఎంత బాగుందో డిజైన్, సూపర్ ఉందండి డిజైన్ మాత్రం. కలర్ ఆల్సో ఇంకా బాగుంది. చాలా ఎక్సలెంట్ శారీస్ అండి. అసలు మిస్ అయితే చేసుకోవద్దు. పాసిబిలిటీ ఉన్నంత వరకు హ్యాపీగా తీసేసుకోండి. అండ్ 1999కి మీకు అవైలబిలిటీ ఉంది. ఇక్కడేమో చిన్న గ్రీజ్ లాగా అయితే ఇదిగోండి, ఇక్కడ ఫ్రిల్స్లో ఒక కుచ్చు వర మీకు కొంచెం ఇక్కడ కనిపిస్తుంది కదండి, 2 ఇంచెస్లో ఒక లైన్ అనేది ఫామ్ అయింది. అక్కడ కలర్ అనేది అద్దకం అప్పుడు ఏదైనా మిస్టేక్ జరగచ్చు. And blouse also super blouse అండి, మామూలుగా లేదు. బ్లౌజ్ అనేది అద్దరిపోయింది అనమాట. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో బ్లౌజ్. సో ఇది బ్లౌజ్ ఏంటి అంటే మీకు ఇది వచ్చేటప్పటికి ఒకసారి నీ ఫోన్ క్యాలిక్యులేటర్ చూపిస్తా. అండ్ జస్ట్ మళ్ళీ ఈ మాట కూడా ఉంది కదా తగ్గించండి అని అనకుండానే మేమే లెస్ దెన్ ప్రైస్లో అయితే పెట్టేస్తున్నాము. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. జస్ట్ మనం ఒక బ్లౌజ్ కొనుక్కోవాలంటేనే ఉంటుందండి 800 దాకా. అండ్ దీని ప్రైజింగ్ వచ్చేటప్పటికి జస్ట్ ఫర్ 1899 అండి, 1899. బ్లౌజ్ ఉంది. ఇది కూడా కుచ్చుళ్ళలోకి వెళ్ళిపోతుందండి, అసలు కనిపించదు మీకు. నాకు తెలిసి ఖచ్చితంగా కట్టు చెంగు తర్వాత వచ్చింది కాబట్టి ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుందండి, కాని రాదు. 1899. అండ్ బ్యూటిఫుల్ వైలెట్ కలర్కి రెడ్ కలర్ అండి, టమాటా రెడ్ పళ్ళు పాట అండి. ఇది అన్ఫినిష్డ్. కాకపోతే ఏంటంటే ఇదిగోండి ఇక్కడ మీకు ఒక వైట్ స్టెయిన్లా ఉంది కదా, అదొక మిస్ప్రింట్ అనమాట. సో మొత్తం ఇదంతా కూడా ఎలిఫెంట్స్తో ఫుల్ డిజైన్ అండి, మొత్తం వీవింగే వచ్చింది. మోస్ట్లీ డ్యామేజెస్ అయితే లేవులేండి. డిఫెక్ట్ ఏదైనా ఉందంటే మిస్ప్రింట్స్ ఉండొచ్చు, కానీ డ్యామేజెస్ అయితే లేవండి. ఇదిగోండి ఇక్కడ 2 చోట్ల చిన్న వచ్చింది, అవి కూడా మీకు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతే బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. అండ్ హ్యాండ్ పర్పస్కి బార్డర్ జస్ట్ కలర్ని బట్టి వెళ్ళిపోతుందండి. శారీ అనేది మీకు కలర్ని బట్టి వెళ్ళిపోతుంది అనమాట. అటువంటి కలర్ దయచేసి ఎవరైనా కలర్ క్లారిటీ చెప్తున్నప్పుడు వినండి అండి. మేము బ్లూ అనుకుని తీసుకున్నాం, వైలెట్ అని తీసుకున్నాం, రెడ్ అని కాదండి. ఇది వచ్చేటప్పటికి మీకు వైలెట్ కలర్ అండి. ఫోన్లో బ్లూలో కనిపిస్తుంది, అసలు బ్లూ కలర్ కాదు, వైలెట్ కలర్కి టమాటా red colour combination, extraordinary combination అండి. ఇన్ని శారీస్ అమ్మాం కదా మనం ఇప్పటి వరకు రంకాట్ శారీస్లో. మీరు మన వీడియోస్ అన్నీ చెక్ చేయండి, ఈ కలర్ అనేది ఇంతవరకు నేను తేలేదు, పెట్టలేదండి. సో అటువంటి కలెక్షన్ జస్ట్ ఫర్ 1799కి మీకు అవైలబిలిటీలో ఉందండి. Don't miss it అండి.
సో మాకు బొమ్మలు వద్దు, మొత్తం ఫ్లోరల్లో కావాలి, బొమ్మలు వద్దు అనుకున్న వాళ్ళంటే గో ఫర్ it అండి. మంచి గోల్డెన్ క్రీమ్ అండి. మళ్ళీ మేము వైట్ అని తీసుకున్నాం, గోల్డెన్ తీసుకున్నాం కదా, ప్రతి కలరు మేము మెన్షన్ చేస్తున్నామండి. మాకు కూడా ఇష్టం ఉండదు కదా ఒక కలర్ చెప్తే ఒక కలర్ సెండ్ చేయడానికి. ఒక్కసారి వినండి, స్కిప్ చేయకుండా వింటే దీనిలో లోటుపాట్లు అనేది తెలుసుదండి. అండ్ మీకు క్లాత్ చూసారా, అచ్చు పట్టు క్లాత్ ఉన్నట్టుందండి. ఎంత హెవీ క్వాలిటీ ఉంది. దట్టు మీకు టూ మచ్ ఆఫ్ వెయిట్ లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అది ప్లస్ ఏంటంటే టూ మచ్ ఆఫ్ వెయిట్ లేవండి. సో పైన కింద ఇలాగ మీకు ఫ్లోరల్తో రన్ అవుతుందండి. నడుం వరకు ఫ్లోరల్ అయితే వస్తుంది. అదర్వైజ్ అంత పైన అంతా కూడా ఇలాంటి సన్నని బార్డర్ అయితే ఇచ్చారనమాట. శారీ ఓవరాల్ లుక్ సూపర్గా ఉందండి. అండ్ మంచి బ్యూటిఫుల్ బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే ఉంది. అండ్ దీని ప్రైజింగ్ వచ్చేటికి 1999 అండి. Only for the price of 1999 అండి. సేమ్ ఇదే ప్యాటర్న్లో మీకు వచ్చేసరికి మంచి స్కై బ్లూ కలర్లో పేస్టల్ బ్లూ కలర్ అండి పళ్ళు పాటు. ఇది కూడా మనం ఇంతవరకు లాస్ట్ టైం ఇలాంటి కలర్ పెట్టాం కానీ ఈ కలర్ అయితే పెట్టలేదు. ఇందులో ఇది ఒకలాంటి స్కై బ్లూలో ఒక డిఫరెంట్ షేడు. చీర ఎంత రవ్వ నలిగిందండి, ఎందుకంటే ప్రతి చీరలో ఓపెన్ చేసుకున్నాం అనమాట మిస్టేక్స్ చూసుకోవాలనేసి. అందుకని అటు తిప్పి ఇటు తిప్పి నలిగింది. ఒక రవ్వ ఐరన్ అయితే చేయించుకోవాలండి, అది మాత్రం కంపల్సరీ. అండ్ శారీ కలర్ చూడండి ఎంత బాగుంది, మంచి ఐస్ క్రీమ్ కలర్ లాగా సూపర్ ఉందండి. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. That heavy blouse, 1999 price. Light weight ఉంది శారీ. మనం ఏమనుకుంటాం, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం శారీ కొనుక్కోవాలంటే లైట్ వెయిట్స్ చూసుకుంటాము, జరీలు చూసుకుంటాం కదా. సో మంచి జరీతో లైట్ వెయిట్లో చాలా బాగుందండి పీస్ అయితే. మంచి మెంతి కలర్ అండి. సో బ్యాచ్ నెంబర్స్తో సూపర్ వచ్చింది శారీ అంతా కూడా. ఇదిగోండి, చక్క క్వాలిటీ చాలా బాగుంటుందండి. హై క్వాలిటీ వస్తుంది ఈ company mill, high quality mill అనమాట. చాలా బాగుంది. మంచి గోల్డెన్ ఎల్లో కలర్ అండి, అంటే మెంతి కలర్. ఎల్లో అన్నారు కదా అని ఎల్లో అనుకోద్దు, మెంతి కలర్. ఇదంతా కూడా మనకు వీవింగ్ అండి. సో టోటల్లీ వీవింగ్. ఇదిగో బ్యాక్ సైడ్ కూడా చక్కగా వీవ్ అయితే వచ్చింది. థ్రెడ్ వీవింగ్ అంటారా, జరీ వీవింగ్ అంటారా, మీ ఇష్టం. సో వీవింగ్ అయితే ప్రతి చీరకి ఎలాంటి వీవింగ్ వస్తుందో, ఈ శారీస్ మేకింగ్ ఏ చీరలకి అయితే వస్తుందో అదే చీరలు. అండ్ బ్లౌజ్ ఏమంటే ప్లెయిన్ వచ్చిందండి, హ్యాండ్ పర్పస్కి బార్డర్ వచ్చింది. దీని ప్రైజింగ్ వచ్చేటికి 1899 అండి, 1899. మిస్టేక్ గట్రా ఏమీ లేదండి. 1899కి మీకు ఈ శారీ అవైలబిలిటీలో ఉందండి. ఓకేనా. అండ్ వన్ మోర్ పీస్ అండి. ఇది కూడా మీకు చీకు కలర్లోనే వస్తుంది, అంటే ఒకలాంటి క్రీమిష్ కలర్ అనమాట. సో పళ్ళు పాట్ ఇందాక ఆల్రెడీ సేమ్ ఇలాంటిదే మీరు చూసారండి. ఇది వన్ మోర్ పీస్ అండి, అంటే రెండు ఉన్నాయి కదా, దీనికని డిఫెక్ట్ ఉందేమో అని చూపిస్తున్నాము. చాలా హెవీ ఉందండి శారీ అయితే మాత్రం చాలా బాగుంది అండ్ క్లాసీ లుక్ ఉంది. ఇదిగోండి ఇందాక చూపించిన దానికి మీకు మిస్టేక్ లేదు. అండ్ దీనికి వచ్చేసరికి కట్టు చెంగులో చిన్న స్టెయిన్ అయితే ఉంది. ఏ మిస్టేక్స్ ఏ మరకలు రాకుండా ఈ శారీస్ అనేవి రావడం కష్టం అండి. సో దీని ప్రైజింగ్ వచ్చేటప్పటికి మీకు ఓన్లీ 1999 అండి. ఇది కూడా కట్టు చెంగులోకి వెళ్ళిపోతుంది, కనిపించదండి. కొన్ని కొన్ని కలర్స్ అసలు పెట్టలేని కలర్స్ వచ్చినాయండి. అంతవరకు నేను మన ఛానల్ స్టార్ట్ అయిన తర్వాత నేను ఒక్కసారి కూడా బాటిల్ గ్రీన్ కలర్ పెట్టలేదండి. సో బాటిల్ గ్రీన్ కలర్లో ఫస్ట్ టైం అయితే ఈ డిజైన్లో అయితే వచ్చింది పళ్ళు పట్టు. ఈ డిజైన్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు చక్కగా తీసేసుకోండి బాటిల్ గ్రీన్లో. క్యాట్లాగ్ బాగుందండి, అసలు చాలా బాగుంది క్యాట్లాగ్.
సో దీనికి వచ్చేటప్పటికి మీకు ఇదిగోండి బ్లౌజ్ కూడా సూపర్ వచ్చింది. కాకపోతే ఇదిగోండి మీకు కుచ్చుళ్ళు దోపుకునే దగ్గర ఇక్కడ ఒకసారి వీవింగ్ డిఫెక్ట్ అయితే ఇదిగోండి కుచ్చుళ్ళు దోపుకునే దగ్గర వచ్చిందండి, కనిపించదండి మీకు. ఆ పైన లైన్ కూడా కనబడుతుంది కదా, కుచ్చుళ్ళు దోపుకునే దగ్గరికి వెళ్ళిపోద్దండి, కనిపించదు. బట్ శారీ లుక్ అయితే అవుట్ స్టాండింగ్ ఉందండి. జస్ట్ ఫర్ 1799కి మీకు బ్యూటిఫుల్ శారీ అవైలబిలిటీలో ఉందండి. సూపర్ ఉంది పీస్. కొన్ని కొన్ని శారీస్ చూడండి పడ్డ రేటు మీద కూడా తగ్గించి అమ్మాల్సి వస్తుంది. ఇలా వచ్చిన ఐటమ్ ఇదే అనమాట. And each and every sari check చేసుకున్నాకే video పెడుతున్నాము. అండ్ పళ్ళు పాట అండి, మంచి బ్లూ కలర్ పళ్ళు పాట. మనకి పళ్ళులో చిన్న హోలును ఒక చిన్న స్టెయిన్ అయితే వచ్చాయండి. మంచి పింక్ కలర్ అండి, హాట్ పింక్ శారీ అయితే చాలా బాగుంది, లైట్ వెయిట్ ఉంది. అండ్ జరీ కూడా థ్రెడ్ జరీనే వస్తుందిలేండి. సో దీనికైతే మాత్రం బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదేనా కలర్ మ్యాచింగ్.
అదే దాంట్లో వచ్చింది.
సో బ్లౌజ్ అయితే ఈ కలర్ అయితే ఇచ్చారండి. కొంచెం ఇంచుమించు మ్యాచ్ వద్దు కానీ బరాబర్ అయితే మ్యాచింగ్ అవ్వదు. అయినా కూడా మళ్ళీ మాట వద్దు మాకు. జస్ట్ ఫర్ 1500 అండి. వితౌట్ బ్లౌజ్ అనేది తీసుకోండి, 1500, ఓన్లీ 1500 వితౌట్ బ్లౌజ్. అండ్ ఇది చూడండి,
బ్లౌజ్ లేదు.
ఇది కూడా వితౌట్ బ్లౌజేనండి. అంటే బ్లౌజ్ ఇచ్చారు కానీ జస్ట్ ఒక 20 పాయింట్స్ అంత ఇచ్చారు. వితౌట్ బ్లౌజ్లో వచ్చినట్టే అనుకోండి. బ్లౌజ్ ఉందని తీసుకోమాకండి, వితౌట్ బ్లౌజ్ అని తీసుకోండి. చీకు కలర్ అండి ఇదైతే మాత్రం పక్కాగా చీకు కలర్ అయితే వస్తుంది. శారీ మొత్తం కూడా ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది. కింద సైడ్ డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ పళ్ళు కూడా సూపర్గా ఉంది, రంకట్ పళ్ళు, పళ్ళు కూడా చాలా బాగుందండి. అండ్ క్లాత్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అండ్ దీని ప్రైజింగ్ ఆల్సో ఓన్లీ 1500 అండి, 1500. ఎందుకంటే బ్లౌజ్ లేదనే తీసుకోండి, 1500. సో మంచి గోల్డెన్ క్రీమ్ కలర్ అండి. పళ్ళు పాట్ మొత్తం బీరకాయల డిజైన్తో పళ్ళు అండి. కింద రామా బ్లూ కలర్ బార్డర్ అనమాట మీకు. ఇది కూడా ఆఫ్ వైట్ వస్తుందండి. ఇక్కడ కొంచెం కుచ్చుళ్ళ దగ్గర ఇది కూడా అంతే, ఏదో కలర్ అంటున్నట్టుగా కొంచెం వేరే కలర్ అయితే కలర్ అయితే అంటింది అనమాట, అంతే, డ్యామేజ్ ఏం కాదు. సారీ ఓవరాల్ లుక్ అయితే సూపర్గా ఉందండి. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. అండ్ దీని ప్రైజింగ్ వచ్చేటప్పటికి 1899 అండి, 1899 అండి. వితౌట్ బ్లౌజే చాలా ప్రైజులు నడుస్తున్నాయండి. అండ్ పళ్ళు పాటు పళ్ళు అంతా కూడా హార్సెస్ వస్తుంది. మంచి గోల్డెన్ ఎల్లో కలర్ అండి. అండ్ సూపర్ ఉంది చూడండి, మొత్తం హార్సెస్ వస్తుంది అనమాట మనకి, చాలా బాగుంది. గోల్డెన్ ఎల్లో అండి, చాలా ఎక్సలెంట్గా ఉంది కలర్. మీరు మెంతి కలర్ అనుకుంటారా, ఎల్లో కలర్ అనుకుంటారా, మీ చాయిస్కి వదిలేసాను. మళ్ళీ తర్వాత మీరు గోల్డెన్ ఎల్లో అన్నారు, మెంతి కలర్ వచ్చింది, అసలు వద్దు, మీ చాయిస్కి వదిలేస్తున్నాము. సో కలర్ ఇది బ్లౌజ్లో డ్యామేజ్ వచ్చింది, బట్ బ్లౌజ్ వచ్చేటప్పటికి 1 మీటర్ అబవ్ వచ్చింది. ఇక్కడ ఎలా డ్యామేజ్ వచ్చిందో అటు సైడ్ కూడా వచ్చింది. మోస్ట్లీ కటింగ్లో పోతుంది, ఎందుకంటే 1 మీటర్ అబవ్ బ్లౌజ్ కదండి. మీరు ఎలా బ్లౌజ్ కట్ చేసుకున్నా కూడా బ్లౌజ్కి సరిపోద్ది చీర. సో 1999 అండి. సూక్ష్మ లోపాలని చెప్పి చాలా ప్రైజులు నడుస్తున్నటువంటి శారీస్ మేము లోపాలు చూపిస్తున్నాము, ప్రైస్ కూడా రీజనబుల్ ఇస్తున్నాము. 1999కి అవైలబిలిటీ ఉంది మీకు ఇది. సో ఇది గ్రే కలర్ అండి, బ్లాక్ కలర్ అనుకుని తీసుకున్నాం అనద్దు దయచేసి. గ్రే కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి, ఓకేనా. మ్యాట్ గ్రే అండి, గ్రే కలర్, బ్లాక్ కలర్ కాదు, గ్రే కలర్, ఎలిఫెంట్ గ్రే అంటారు కదా ఆ కలర్. సో సారీ ఓవరాల్గా సూపర్ ఉందండి అసలు.
అన్ఫినిష్డ్ ఉంటే ఫినిషింగ్ చేయించుకోవాల్సిందే. అన్ఫినిష్డ్ రావాలి, మనకి మిస్టేక్స్ రాకూడదు అంటే కూడా జరగదండి. సో ఇది వచ్చరికి బ్లౌజు, ఓకేనా? హ్యాండ్ పర్పస్కి బార్డర్ అండి. దీని ప్రైసింగ్ ఆల్సో 1999 అండి. అన్ఫినిష్డే శారీ, అన్ఫినిష్డే. ఇదిగోండి, ఇందాక చూసిన శారీ లాంటి దాంట్లోనే one more piece, last piece. రాత్రే ఒక షార్ట్ పెట్టానండి వీడియో, ఒకే ఒక షార్ట్ పెట్టాను. 20 శారీస్ నేను షార్ట్స్లోనే సేల్ చేశానండి. ఇన్స్టాగ్రామ్లో పెట్టిన షార్ట్స్లోనే 20 శారీస్ వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకున్నారు. సో రిమైనింగ్ శారీసే పెట్టాను నేను. చాలా కొంచెం క్వాంటిటీలోనే వచ్చాయి. మొత్తం 35 శారీస్ are 40 saris లోపే వచ్చాయి ఇవి. షార్ట్ పెట్టేసరికి ఇన్స్టా వీడియో కాల్స్లోనే సెలెక్ట్ చేసుకున్నారండి మనవాళ్ళు. అండ్ ఇది సూపర్గా ఉందన్నమాట. దీని కూడా బ్లౌజ్లో డ్యామేజ్ అయితే ఉందండి. దీని ప్రైసింగ్ ఆల్సో 1999. సో బ్లౌజ్లో డ్యామేజ్ ఉంది, 1999 అండి. బ్లౌజ్లోనే వచ్చింది, చీరలో ఎక్కడా రాలేదండి మీకు. 1999. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా మంచి పెసర గ్రీన్ అండి. ఎంత బాగుందో చీర, అంత బాగుందన్నమాట. పెసర గ్రీన్ అండి. పళ్ళు పాట్ అన్ఫినిష్డ్ తీసుకోండి. అండ్ బ్యూటిఫుల్ ఎలిఫెంట్స్ డిజైన్తో చాలా బాగుందండి పీసు. మంచి పెసర గ్రీన్ అండి, చాలా ప్లెజెంట్గా ఉంది కలర్, వెర్రిగా లేదు, అంటే ఓవర్గా ఉండడం కలరు ఇదిగా లేదు. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉందండి. టూ సైడ్స్ మీకు బార్డర్ అయితే వచ్చేసారు. దీని ప్రైసింగ్ ఆల్సో 1999 అండి. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.